మనిషి పుట్టుగా సంతోషాన్నిస్తుంది, చావు దుఃఖాన్నిస్తుంది. కానీ ఈ రెండింటికి మధ్య జీవితంలో ఎన్నో దాగుడుమూతలు ఉంటాయి. ఈ డైలాగ్ ఎవరో రాసింది కాదు, ఓ సీరియల్లో స్వయంగా తనకు తానుగా రాసుకున్నారు సీరియల్ నటుడు చంద్రకాంత్. సీరియల్ నటి pavithrajayaram గారు మరణించిన ఐదు రోజులకే తన ప్రియుడు సీరియల్ నటుడు చంద్రకాంత్ అలియాస్ chandu ఆత్మహత్య చేసుకున్నారు. పవిత్ర రమ్మంటుందని, నిన్ను మర్చిపోలేకపోతున్నాను అని మన జిమ్ కోచ్ కాల్ చేస్తున్నాడని జిమ్కు వెళ్దామంటూ చంద్రకాంత్ అలియాస్ chandu వరుసగా పోస్టులు కూడా సోషల్ మీడియాలో పెట్టారు. ఈ మధ్య ఒక యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తనకు బ్రెయిన్ వ్యాధి ఉందని, చనిపోతానేమో అంటూ కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. మణికొండ అల్కాపూర్ కాలనీలో ఉన్న తన ఇంటిలో ఈ సంఘటన జరిగింది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై సీరియల్స్ లో నటించి టాలెంటెడ్ యాక్టర్ గా పేరు తెచ్చుకున్న chandu గారి మరణం పట్ల సర్వత్రా దిగ్భ్రాంతి వ్యక్తమవుతుంది. అదే సమయంలో ఆయన ఎదుర్కొన్న స్ట్రగుల్స్ కూడా చర్చకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో chandu గారి గురించి కొన్ని అంశాలను తెలుసుకుందాం. chandu అసలు పేరు చెల్లా చంద్రకాంత్. సికింద్రాబాద్ లో ఫిబ్రవరి ఏడున పుట్టారు. తండ్రి రైల్వే ఉద్యోగి కాగా తల్లి గృహిణి. chandu గారికి ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. అన్నయ్య సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు. చెల్లెలు హైదరాబాద్ లోనే ఉంటారు. ఆమె భర్త రైల్వే ఉద్యోగి. ఇక chandu గారి ఎడ్యుకేషన్ సికింద్రాబాద్ సెయింట్ మేరీ కాలేజీలో జరిగింది. చిన్నతనం నుంచి చదువు కంటే కూడా ఫుట్బాల్ కి, ఫిట్నెస్ కి ప్రయారిటీ ఇచ్చేవారు. స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఉండే chandu గారికి ఎక్కడున్నా గొడవలయ్యేవి. డిగ్రీ చదువుతున్న టైంలో టీంలో పాలిటిక్స్ కారణంగా స్పోర్ట్స్ పై ఇంట్రెస్ట్ తగ్గించుకున్నారు. డిగ్రీ పూర్తయ్యాక సాఫ్ట్వేర్ కోర్సు చేసి ఒక ఎంఎన్సీ కంపెనీలో రెండేళ్ల పాటు పనిచేశారు. టీమ్ లీడర్ గా చేసిన సాటిస్ఫాక్షన్ లేకపోవడంతో సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు. పది మంది ఉద్యోగుల్ని నియమించుకున్నారు. అమెరికన్ కంపెనీలకు క్లయింట్ గా ఉండేవారు. అలా నైట్ షిఫ్ట్ కంపెనీని నిర్వహించారు. డే టైంలో జిమ్ కి వెళ్లేవారు. అక్కడి ఓ యాడ్ ప్రొడ్యూసర్ పరిచయం అయ్యారు. మీరు యాక్టింగ్ చేస్తారా అని అడగడంతో chandu గారు ఓసారి చేసి చూద్దామని ఓకే అన్నారు. అలా తాజ్ వివాంత హోటల్ కి బ్రాండ్ అంబాసిడర్ గా ఓ యాడ్ చేశారు. బాగా చేయడంతో పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత పలు మోడలింగ్ కంపెనీ షోస్ లో పాల్గొని పలు సర్టిఫికెట్లు సాధించారు. ఆ టైంలోని అంటే రెండు వేల పదమూడు జూన్ పద్దెనిమిదిన మంజులా నాయుడు గారి శ్రీకాంత్ ప్రొడక్షన్స్ ద్వారా ఓ సీరియల్ కి ఎంపికలు జరుగుతున్నాయని తెలిసి ఆడిషన్ కు హాజరై ఎంపికయ్యారు. అదే శ్రావణ సమీరాలు సీరియల్. ఆ సీరియల్ కి తొలిసారిగా వెయ్యి రూపాయల రెమ్యునరేషన్ అందుకున్నారు. అప్పటి వరకు యాక్టింగ్ లో పెద్దగా అనుభవం లేని chandu గారు ఆ సీరియల్ బాగా చేశారు. అందుకు మంజులా నాయుడు గారే కారణమని, ఆ మేడం వల్లే తనకు అంత గుర్తింపు వచ్చిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇక స్వాతి చినుకులు సీరియల్లో శివారెడ్డి పాత్రలో తండ్రిగా తాతగా నటించారు. ఇక chandu గారికి రెండు వేల పదిహేనులో శిల్ప అనే యువతితో పెళ్లయింది. వీరిది ప్రేమ వివాహం. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ తర్వాత chandu గారికి త్రినయని సీరియల్లో pavithrajayaram గారు పరిచయమయ్యారు. ఆ అంశంపై ఓ ఇంటర్వ్యూలో chandu గారు మాట్లాడుతూ, గతంలో ఓ సీరియల్లో pavithrajayaram ఓ ప్రమాదం నుంచి బయటపడ్డారు. మేము నటిస్తున్న సీరియల్లో సీన్లో భాగంగా బర్త్డే పార్టీలు ఆమె డ్రెస్సుకి నిప్పంటించాలి. కానీ అక్కడున్న ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త అబ్బాయికి ఇచ్చారు. నిప్పు కొంచెమే అంటించాలి, కానీ అతను స్పిరిట్లో ముంచిన చీర కొంగుకు అంటించారు. దీంతో పెద్దగా మంటలు వచ్చాయి. ఆ ప్రమాదాన్ని చూసిన పవిత్ర అన్కాన్షియస్ లోకి వెళ్లారు. బ్రీతింగ్ అందక ఇబ్బంది పడుతున్నారు. అక్కడున్న వారు మంటలు ఆర్పే ఏదో చేస్తున్నారు. పవిత్రను చూసిన నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ పవిత్ర స్పృహలోకి రావాలనే ఉద్దేశంతో రెండు సార్లు స్లాప్ చేశాను. ఆవిడకు అప్పుడు మళ్ళీ బ్రీతింగ్ అందింది. తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది. ఆ తర్వాత ఆమె చెంప మీద నేను కొట్టిన వాతలు కనిపించాయి. అక్కడున్న వారు చంద్రకాంత్ కొట్టారు అని వేరేగా చెప్పబోయారు. కానీ డాక్టర్ మాత్రం అక్కడ అలా కొట్టకపోతే ఆమె ప్రాణాలతో ఉండేది కాదని చెప్పారు. ఇక ఆ సంఘటన తర్వాత నుంచి ఆమె ఎమోషనల్ అయ్యారు. అప్పటి నుంచి పరిచయం పెరిగింది. కానీ తర్వాత మా మీద రూమర్లు వచ్చాయి. ఇంట్లో కూడా తెలిసింది. సర్ది చెప్పాలని చూసాం, కానీ ఒప్పుకోలేదు. అదే టైంలో మా పర్సనల్ ఇష్యూస్ రీజన్ గా చెప్పి చాలా ఆఫర్లు రిజెక్ట్ చేశారు. సీరియల్స్ నుంచి నన్ను ఎందుకు తప్పించారో తెలియదు. ఏడాదిన్నర పాటు ఛాన్సులు లేవు. యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ తోనే ఇండస్ట్రీకి వచ్చాను. అవకాశాలు లేక డిప్రెషన్ లోకి వెళ్ళాను. నన్ను అలా చూసిన పవిత్ర చాలా మందిని ఛాన్సుల కోసం అడిగింది. పలు బ్యానర్లను అప్రోచ్ అయింది. కానీ జీటీవీలో ఛాన్స్ వచ్చింది. ఆమెతో నేను లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నాను అని రాస్తున్నారు. కానీ ఆమె నా లైఫ్. నేను జీరో స్థాయికి పడిపోయినప్పుడు ఆమె నాకు సపోర్ట్ గా ఉన్నారు. సీరియల్ అక్క తమ్ముడుగా కలిసి నటించాం. బెంగళూరు నుంచి వచ్చాక భార్యాభర్తలని అఫీషియల్ గా అనౌన్స్ చేయాలని అనుకున్నాం. బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు నైట్ జర్నీ టైంలోనే పవిత్ర సడన్ గా నిద్రలో నుంచి లేచారు. నాతో మాట్లాడుతూ, నేను జిమ్ కు వెళ్తున్నా కదా, వేలికి ఉన్న రింగు లూజ్ అయింది అని నా వేలుగు తొడిగి మళ్ళీ నిద్రపోయారు. కానీ ఈలోగానే ప్రమాదం జరిగింది. నా బ్యాడ్ టైం అనుకుంటా. ఆమె అన్ని కష్టాలు పడి సుఖపడే సమయానికి ఈ లోకంలో లేకుండా పోయింది. కారణం ఏదైనా నా పవిత్ర నాకు దూరమైంది. భౌతికంగా దూరమైనా నాతోనే ఉంటుంది. ఆమె పిల్లలు కూడా నేనంటే చాలా అభిమానిస్తారు. pavithrajayaram చనిపోయాక హాస్పిటల్లోనే ఆమె పిల్లలు కలిశారు. అప్పటికే పవిత్ర నా గురించి అంకుల్ జాగ్రత్త అని చెప్పారట. వారు నా హెల్త్ గురించి అడిగారు. ఆ ఘటన తలుచుకుంటూనే నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఆయన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు కన్నీరు తెప్పిస్తున్నాయి. అంతేకాకుండా ఆమె పేరుతోనూ కొన్ని పోస్టులు పెట్టారు. రెండు రోజుల కిందట pavithrajayaram పుట్టినరోజు కావడంతో చంద్రకాంత్ మరింత డిప్రెషన్ లోనైనట్లు తెలుస్తోంది. అయితే ఈలోగే ఆయన బలవన్మరణానికి పాల్పడడం అందరికీ షాక్ గురి చేసింది. ఆమె మరణానికి తట్టుకోలేక ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. pavithrajayaram గారి మరణాన్ని మర్చిపోక ముందే chandu గారి మరణం ఇప్పుడు బుల్లితెర అభిమానులను తీవ్రంగా కలిచివేస్తుంది. ఏది ఏమైనా వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్క లైక్.